హలో అండి, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనమైతే పచ్చిరొయ్యలు బెండకాయ పులుసు పెట్టేద్దామండి. నేనైతే పచ్చిరొయ్యలు క్లీన్ చేస్తున్నాను. ఫస్ట్ ఏంటంటే జాగ్రత్తగా ఒలాలన్నమాట అండి. మొత్తం పైన ఉన్న అదంతా ఒలిసేయాలన్నమాట. ఒలిసేసిన తర్వాత చూపిస్తాను మీకు. మధ్యలో వీనులా ఉంటుందన్నమాట అండి. గట్టిగా ఉన్నాయండి. ఈ ఐస్లో వేసి ఉంచారనమాట. ఇలా ఒలిచేసుకోవాలండి మొత్తం రొయ్యలన్నీ. చాలా గట్టిగా ఉందన్నమాట అండి, అందుకే కట్ చేశాను నేను. ఇలా మొత్తం రొయ్యలన్నీ చేసేసుకుందామండి. పెద్ద రొయ్యలు మూలనే అర కేజీ అయినా చాలా తక్కువే వచ్చినాయి అన్నమాట. చూసారా, రొయ్యలు ఏంటంటే అండి, మనం కొనుక్కున్నప్పుడు చాలా ఎక్కువ కనిపిస్తాయి. మనం ఒలిచేసిన తర్వాత కొంచెం పప్పు అవుతుంది అంతే. కూర కూడా చాలా తక్కువ అవుతుందండి. కానీ రొయ్యల కూర చాలా బాగుంటుంది అన్నమాట. పచ్చి రొయ్యలు గోంగూర చాలా బాగుంటుంది. చూసారా, మధ్యలో వీనిలా ఉంటుందండి నల్లగానే, అదైతే తీసేయాలండి. నేను పచ్చళ్ళు తయారు చేసేటప్పుడు అలాగే తీసేసేదాన్ని. అంటే బయట చేయించుకొచ్చేవారు, ఇలా మొత్తం ఒలిచేసి ఇచ్చేవారండి, పప్పు కింద ఒలిచేసి ఇచ్చేవారు. కానీ బ్లాక్ తీసేవారు కాదు వాళ్ళు. అంటే వాళ్ళకి టైం ఎక్కువ తీసుకుంటారు కదా. వీటి మీద చిన్న రొయ్యలు ఉండేవి, ఈ పెద్ద ఇంకానే. ఒక్కోసారి ఎప్పుడన్నా ఇలాంటి రొయ్యలు తెచ్చేవారు అనమాట. ఇలా క్లీన్ చేసేసిన తర్వాత శుభ్రంగా కడిగేయాలండి. 4-5 సార్లు కడిగేస్తే మనకి కూర వండేసుకోవచ్చు అనమాట. శుభ్రంగా కడిగేసి నేను అన్ని రొయ్యలు అయితే వండట్లేదండి, కొన్ని రొయ్యలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను. చింత చిగురు పచ్చి రొయ్యలు వేసి వండుదామని దాసాను అనమాట. ఆ వీడియో అయితే పోయిందండి. ఇప్పుడు చింతపండు ఏంటంటే అండి, మేము చింతపండు వచ్చే టైంలోనే ఉగాది అప్పుడు చింతపండు కొనేసుకుని స్టోర్ చేసుకుంటాం అనమాట. చూసారా, అల్లం వెల్లుల్లి జీలకర్ర ఇవి మిక్సీ పెట్టేద్దామండి.
4 ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు మళ్ళీ 4 వేసాను. పచ్చిరొయ్యలు అనమాట ఇవి. ఆ నలుపు అవి తీసేసిన పచ్చిరొయ్యలు చూసారా. ఇవన్నీ ఇప్పుడు కడిగేసిన తర్వాత ఒక ప్లేట్లో పెడదామండి. చూసారా, పచ్చిరొయ్యలు, బెండకాయ, పచ్చిమిరపకాయలు, చింతపండు, ధనియాలు, జీలకర్ర పౌడరు, కారం, ఉప్పు, పసుపు అన్నీ, కొత్తిమీర, ఉల్లిపాయ ముద్ద. ఇప్పుడు చిన్న దాకైతే తీసుకున్నానండి. నూనె వేసేద్దాం ఈ దాకలో. ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నారో పచ్చిరొయ్యలు వేపాలన్నమాట. ఒక్క వేపు వేపేసుకోవాలి. చిన్న రొయ్యలు అయితే అంత పర్లేదండి, కూరలోనే వేసేసుకోవచ్చు, అవే మగ్గుతాయి. కొంచెం పెద్దవి కాబట్టి ఒక్క వేపు అనమాట. మరీ ఎర్రగా వేపేసాం అనుకోండి గట్టిగా అయిపోతాయి పులుసులు. అందుకని కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపాలన్నమాట. ఇలాగా నేను తీసేసాను కదా. ఇప్పుడు పచ్చిరొయ్యలు తీసేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసాను. ఉల్లిపాయలు వేగడానికి కొద్దిగా ఉప్పు వేసాను అనమాట. చూడండి, దగ్గరే ఉన్నాను, ఇంకో పని చేస్తున్నాను, ఈ లోపల అడుగంటేస్తుంది ఉల్లిపాయ. ఇంత గమ్మున మాడిపోద్ది, ఏగే వరకు మనల్ని చూడతా ఉండమంటది. కానీ ఉల్లిపాయ ఏగిన తర్వాత ఉట్టి మాడిపోద్ది అనమాట. ఇంకా నేను చూసుకోకపోతే మొత్తం మాడిపోయి ఉండేది. ఇప్పుడు మళ్ళీ మసాలాలన్నీ తయారు చేయాలి, మళ్ళీ ఉల్లిపాయ రుబ్బాలి. చూసారా, నేను పచ్చిరొయ్యలు వేసేసాను, బెండకాయ ముక్కలు వేసేసాను, పసుపు వేసాను. ఇప్పుడు కారం వేస్తున్నాను. కారం మీ కారాన్ని బట్టి వేసుకోవచ్చండి. నేను 2 స్పూన్లు వేసాను ఆ స్పూన్ తోటి, అంటే పచ్చిమిరపకాయలు వేసాను కదా, సరిపోద్ది అనమాట అండి. మా కారం చాలా ఎర్రగా ఉంటుంది. కారం కూడా మేము తయారు చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటామండి. ఇన్నాళ్ళ ఫ్రిడ్జ్ లేనప్పుడైతే బయటే ఉండి ఈ చింతపండు, ఈ కారం నల్లగా అయిపోయాయి అనమాట. ఏడాది అయ్యేటప్పటికి ఏడాది వరకు దాచుకుంటాం అనమాట. మళ్ళీ సంవత్సరం వరకు ఉంటాయి మా కారాలు, చింతపండ్లు ఇవన్నీ. అలా పప్పులు, అన్ని పప్పులు కూడా అలాగే చేసుకుంటాము. ఈ మధ్యనైతే పప్పులు చేయడం తగ్గించేసాను నేను. పిల్లలు చిన్నప్పుడైతే సాయి మినప్పప్పు, సాయి పెసరపప్పు అన్నీ చేసుకునేవాళ్ళం అనమాట. కొనేవాళ్ళు కాదండి పప్పులు, మినువులు పెసలు కొనేసుకుని పప్పులు తయారు చేసుకునేవాళ్ళు. నూనె రాసి ఇసురుకుని పోట్లు పెట్టుకుని, అబ్బా వేసంకాలం అంతా పనే ఉండేదండి. చూసారా, ఇలా మగ్గనివ్వాలన్నమాట. మనం కూర కూడా వదిలేసి మజ్జిగ అదే పెసర పుణుకులు వేసుకుంటే ఎంత బాగుండేదండి ఇన్నాళ్ళ పప్పు. ఇప్పుడు హైబ్రిడ్ పప్పు రుచి ఉండలేదు, ఏం ఉండలేదు పెసర పుణుకులు వేస్తే. చింతపండు రసం అయితే తీసి పక్కన పెట్టానండి. ఇన్నాళ్ళ నల్లబడిపోయేది అంటున్నాను కదా చింతపండు, ఇప్పుడు ఎప్పుడు కొత్త పండులా ఉంటుంది అనమాట. అంటే ఫ్రిడ్జ్లో పక్కన సర్దేస్తాం అనమాట. ఇవన్నీ బయట అయితే ఉంచను, ఉంటే మాత్రం నల్లగా అయిపోతాయండి.
అప్పట్లో మా పిల్లలు చిన్నప్పుడు చింతపండు జాడీల్లోని ఉప్పేసి నొక్కేసి ఇవ్వడం అనమాట. మనకు లాస్ట్ వచ్చేటప్పటికి శుభ్రంగా నల్లగా అయ్యేది చింతపండు. అది బాలింతరాలకు బాగా పనిచేద్ది అనమాట నల్ల చింతపండు. కొత్త చింతపండు అయితే వాడరండి బాలింతరాలకి. ఇప్పుడు గరం మసాలా పౌడర్ వేసాను కదా, మరుగుతుంది చూసారా, గుమ్మగుమ్మలాడుతుంది అనుకోండి పులుసు. అప్పుడే బెండకాయలు కోడిగుడ్డు, బెండకాయలు కోడిగుడ్డు కాదండి బాబు, బెండకాయలు పచ్చి రొయ్యలు. నేను అన్ని రొయ్యలు వెళ్ళి చూసారా, కొన్ని దాసాను, వండాను చింత చిగురు వేసి. ఏమైంది, వీడియోలు పోనీ అనమాట. ఎలా పోనీయో కూడా తెలియట్లేదు, డిలీట్ అయిపోయినాయి. మళ్ళీ చింత చిగురు ఎప్పుడు దొరుకుతుంది? పచ్చిరొయ్యలు అయితే దొరుకుతాయి, చింత చిగురు మాత్రం దొరకదు. చూద్దామండి అది ఎప్పుడు అప్లోడ్ అవుతుందో చూద్దాం. చూసారా, పచ్చిరొయ్యలు చూపెడతాను చూడండి. పులుసు అయితే మరిగిపోయింది. నాకైతే ఆకలి కూడా వేసేస్తుందండి. చూడండి, మీకు పచ్చిరొయ్యలు అయితే చూపెడతాను చూడండి. చూసారా ఎంత బాగున్నదో అండి కూర. నాకేంటో ఇగుర్లు అంత ఇష్టం ఉండదండి, పులుసులే పెట్టేస్తాను ఎక్కువ. పచ్చిరొయ్యలు ఫ్రై కూడా చేస్తాను ఒకసారి. చూసారా, ఇదిగోండి నూనె, కారం. కారం ఎంత ఎర్రగా ఉందో చూడండి. ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. కొత్తిమీర కూడా వేసేసాను కాబట్టి కొత్తిమీర వేయటం కనిపించిందో లేదో కూడా నాకు డౌటే. ఏదేదో చెప్పేస్తున్నాం వల్ల ఈ కూర గురించి చెప్పడం మర్చిపోయానేమో అనుకుంటున్నాను. చెప్పేసాను, అన్నీ చెప్పేసా. ఇలా గిన్నెలో తీసేసుకుందామండి. కొద్దిగా అన్నం అయితే ఉడికిపోయింది, కొద్దిగా అన్నం అయితే పెట్టేసుకుందాం. వేడివేడిగా పచ్చిరొయ్యలు బెండకాయ పులుసుతో తింటే మరి ఆహా ఏమి రుచి అన్నట్టుంటుంది అనమాట. మరి తినేద్దాం, ఇంకెందుకండి ఆలస్యం. గుమగుమలాడే పచ్చిరొయ్యలు బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది కాబట్టి భోజనం చేసేద్దామండి. ఇంకా తినేద్దాం మరి. చూడండి పొగలు వచ్చేస్తుంది కూర. కొద్దిగా అన్నం అయితే పెట్టుకుని నేను భోజనం చేసేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే మాత్రం మీ అందరికీ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు కూడా బెండకాయ పచ్చిరొయ్యలు పులుసు పెట్టుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే అన్నం తింటున్నాను. ఓకేనండి, thank you అండి అందరికీ. ఓకే అండి, thank you.